దళితులకు బహుజనులకు cm revanth reddy క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత డిమాండ్ చేశారు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహుడి సాక్షిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మహిళా మంత్రి కొండా సురేఖను నేలపై కూర్చోబెట్టి రేవంత్ అవమానించారని ఆరోపించారు. ఆమె మహిళలకు నలభై ఏడు శాతం రిజర్వేషన్లతో ఉద్యోగాలు ఇచ్చామని రేవంత్ అబద్ధాలు మాట్లాడుతున్నారని విమర్శించారు కవిత. గురుకులాల్లో ఎనభై ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని ఆనాడు కేసీఆర్ జీవో ఇస్తే ఆ జీవోను కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తివేసిందని ఆవేదన వ్యక్తం చేశారు ఆమె. బీసీలకు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని కవిత డిమాండ్ చేశారు.
జరిగినటువంటి సంఘటన సోషల్ మీడియాలో మీడియాలో చూసి చాలా బాధ అనిపి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ పెద్ద పీటలు వేసుకొని పైన కూర్చొని మరి భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా కొండ సురేఖమ్మ గారిని కింద స్థానాల్లో కూర్చోబెట్టడం అన్నది చూడడానికి కూడా చాలా ఎబ్బెట్టుగా ఉంది. లేదంటే అందరూ నిలబడి తీసుకున్నా బాగుండేది, కానీ ఇది మాత్రం చూడడానికే చాలా బాధాకరంగా, హృదయ విదారకంగా ఉంది. కాబట్టి ఒకటెనకొకటి ఒకటెనకొకటి మీ లోపల ఉన్నటువంటి సామాజిక కోణం ఏందన్నది అర్థమవుతా ఉన్నది. విక్రమార్క గారికి, సురేఖమ్మ గారికి క్షమాపణ చెప్పవలసిందిగా.